పోయి శానిటరీ ఇన్స్పెక్టర్పై అనవసరంగా చిందులు తొక్కారు. అక్కడ కొంతమంది మహిళలు డ్రింకింగ్ వాటర్ ట్యాప్స్ అంటే మంచినీటి కుళాయిలు పనిచేయట్లేదని చెప్పేసి, డ్రైనేజీలు సరిగ్గా శుభ్రం చేయట్లేదని చెప్పేసి, స్ట్రీట్ లైట్స్ కూడా అక్కడ సరిగ్గా వెలగడం లేదు అని చెప్పేసేటువంటి సమస్యలను ఆ ఎమ్మెల్యే గారు పర్యటనలో ఆయన దృష్టికి తీసుకొస్తూ అక్కడున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఆయనకు వివరించినప్పుడు దానితో మరి గంటా శ్రీనివాసరావు గారు సహనాన్ని కోల్పోయి శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి రవి అనేటువంటి ఉద్యోగిని అందరి ముందు గాడిదలు కాస్తున్నావా, పళ్ళు రాల్తాయి, రాస్కెల్ జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి నోరు పారేసుకోవడం జరిగింది. ఆ సమయంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మనస్తాపం చెంది కన్నీరు పర్వతం కన్నీటిని కన్నీరుని పెట్టారు. ఎందుకు అలా జరిగింది అని విచారించకుండానే అనవసరంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అని కూడా చూడకుండా అక్కడున్నటువంటి ప్రజలకు ఈయన తప్ తప్పులు ఎక్కడ బయటకు వస్తాయో అనేటువంటి విధంగా ఎదుటి వ్యక్తి మీద చిందులు వేయడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న ఎలక్షన్స్.
రాస్కెల్ జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి నోరు పారేసుకోవడం జరిగింది. ఆ సమయంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మనస్తాపం చెంది కన్నీరు పర్వతం కన్నీటిని కన్నీరుని పెట్టారు. ఎందుకు అలా జరిగింది అని విచారించకుండానే అనవసరంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అని కూడా చూడకుండా అక్కడున్నటువంటి ప్రజలకు ఈయన తప్ తప్పులు ఎక్కడ బయటకు వస్తాయో అనేటువంటి విధంగా ఎదుటి వ్యక్తి మీద చిందులు వేయడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న ఎలక్షన్స్ అప్పుడు చెప్పారు, మేము ఉద్యోగస్తులకి గౌరవం ఇస్తాం, వాళ్ళని బాగా చూసుకుంటామని చెప్పేసి. ఇదే నా ఉద్యోగులకు ఇచ్చేటువంటి గౌరవం. ఈ విధంగా మాట్లాడడాన్ని ఉద్యోగస్తుల తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఉద్యోగి తప్పు ఉంటే చర్యలు తీసుకోండి, ఇలా నోటికొచ్చినట్టు తిట్టడం అమానుషం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అక్కడ ఎమ్మెల్యే గారు పర్యటించినప్పుడు అక్కడ ఏదైనా పని చేయకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరు బాధ్యులు, దానికి విచారణ చేయాలి. అసలు ఏంటి అక్కడ ఏమైనా ఫండ్స్, సఫిషియెంట్ ఫండ్స్ ఉన్నాయా? ఫండ్స్ ఉంటే who is the sanctioning authority? ఆ వర్క్స్ ఎవరు చూడాలి, ఎవరు సూపర్వైజ్ చేయాలి అనేది విచారించకుండానే ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద మరి పళ్ళు రాలుతాయి రాస్కేల్, మరి గాడిదలు కాస్తున్నావా అని చెప్పేసి కూడా అనడం అనే దాన్ని మాత్రం మేము తీవ్రంగా తీసుకుంటూ దాన్ని ఖండిస్తున్నాం ఉద్యోగస్తుల తరఫున. మీరేం గాడిదలు కాస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అక్కడ ఏదైనా సరిగ్గా పనిచేసినా పనిచేయకపోయినా, అక్కడ వసతులు కల్పించకపోయినా అవి కన్సర్న్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఏంటి, ఎందువలన పని ఆగిపోయింది, ఎందుకు ఆ పని చేయట్లేదు అని చెప్పి మీరు విచారించి ఎవరైనా పని చేయకపోతే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలే కానీ అలాగా మరి పళ్ళు రాలుతాయి రాసుకేయాలని చెప్పేసి అనడాన్ని మాత్రం తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మరి మీరు కూడా రాసుకేలా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అంటున్నా. ఉద్యోగస్తుల తరఫున నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేయండి. అక్కడ ఎందుకు చేయలేదు ఆ పని, ఎందుకు కుళాయిలు సక్రమంగా పనిచేయట్లేదు, ఎందుకు సరిగ్గా స్ట్రీట్ లైట్స్ వెలగట్లేదు, ఎందుకు డ్రైనేజీలు క్లీన్ చేయట్లేదు, ఇవన్నీ కూడా అక్కడ విచారించిన తర్వాత కన్సర్న్ అధికారులతో మీటింగ్ పెట్టుకొని మీరు చేయాలే తప్ప అప్పుడు అతనిది అతని మీద తప్పు ఉంటే శానిటరీ ఇన్స్పెక్టర్ని మీరు చర్యలు తీసుకోండి. అంతేగాని అందరి ముందు మీరు అలా తిడితే అతనికి ఏదన్నా అయితే అతనికి ప్రాణాపాయం జరిగితే మీరు బాధ్యత వహిస్తారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా ఎమ్మెల్యే గారిని. ఇంతకు ముందు కూడా మీరు చేశారు. అక్కడ మీ కాన్స్టిట్యున్సీలో ఒక స్కూల్కి పోయి ఆ స్కూల్లో దౌర్జన్యంగా మీరు అక్కడ కూర్చొని అందరినీ బెదిరించారు. ఎక్కడుందండి మీకు ఆ అధికారం? డిఈఓ ఉంటాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటారు, సీఎం గారు.
ఎవరైనా కానీ, ఏ రాజకీయ నాయకుడైనా కానీ, ఎవరైనా కానీ, ఎంత చిన్న ఉద్యోగినైనా కూడా వాళ్ళకు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దాన్ని మరి అతిక్రమించి మాట్లాడడం పద్ధతిగా ఉండదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా మరి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, మరి ఇంతకు ముందున్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా గ్రామ సచివాలయ వ్యవస్థని ఈ రాష్ట్రంలో తీసుకురావడం, దాదాపు లక్ష ఇరవై ఏడు వేల మందిని అట్ ఏ టైం రిక్రూట్ చేసి ఒక విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో రిక్రూట్ చేసి రెండు పది రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థల్ని ఫంక్షనింగ్ లేకి తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ యొక్క వ్యవస్థ ద్వారా మరి దాదాపు పదిహేను వేల నాలుగు వార్డ్ అండ్ విలేజ్ సచివాలయాలను తీసుకురా తీసుకుని వచ్చి వాటి వాటి ద్వారా ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులో కూడా ఒక కార్యాలయాల్ని, పక్కా కార్యాలయాన్ని నిర్మించి ఒక కార్యాలయాన్ని ఏర్పరిచి అక్కడ కంప్యూటర్ సిస్టమ్ పెట్టి, ప్రింటర్ పెట్టి ఒక ఒక ఆఫీస్ వాతావరణం, ఒక ఒక డెవలప్మెంటల్ ఒక విలేజ్లో, విలేజ్ మరి పూర్వకాలం కాదు, ఏదైతే గాంధీ గారు కళ్ళగన్నారో అలాంటి వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి వ్యవస్థ బ్రహ్మాండంగా ఇప్పటి వరకు పనిచేస్తూ ఉంది. ఏ యొక్క వెల్ఫేర్ స్కీమ్ కూడా గవర్నమెంట్ తీసుకొస్తుందో దాన్ని ప్రజల వద్దకు చేరవేసేటువంటి బాధ్యత ఆ యొక్క డిపార్ట్మెంటు తీసుకుని ముందుకు సాగుతుంది. అయితే ఆ గవర్నమెంట్ ఈ వ్యవస్థను తీసుకొచ్చింది. ఈ గవర్నమెంట్ దాన్ని ఏదో విధంగా తప్పు పట్టాలి, దాన్ని ఏదో విధంగా చిన్నాభిన్నం చేయాలనేటువంటి విషయంగా కంకణం కట్టుకునిందో ఏమో అనేటువంటి అనుమానం నాకైతే కలుగుతూ ఉంది. మరి దాదాపు లక్ష ఇరవై ఏడు వేల మంది ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యోగస్తులు ఆ యొక్క శాఖలో ఒక లక్ష పదివేల మందిని ఐడెంటిఫై చేసి మరి పదిహేను వేల మంది దాకా సర్ప్లస్ కింద చూపెడుతూ దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ఉద్యోగస్తుల్ని వేకెన్సీస్ అన్నీ కూడా అబాలిష్ చేసేస్తున్నారు. అంటే అబాలిష్ చేయడం వల్ల మీరు ఉద్యోగస్తులకి మరి వాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారా? మీరే చెప్పారు మేమందరికి కూడా నిరుద్యోగులకి ఉద్యోగులు దాదాపుగా ప్రతి సంవత్సరంలో నాలుగు లక్షలు ఇస్తాం, ఐదేళ్లలో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తాం, లేకపోతే ఇమీడియట్గా మరి వాళ్ళకి నిరుద్యోగ భృతి మూడు వేల చొప్పున ఇమీడియట్గా ఇస్తామన్నారు. ఎప్పుడండి ఇచ్చేది? సంవత్సరం అవుతా ఉంటే మీరు ఉద్యోగం ఇవ్వరు, నిరుద్యోగ భృతి ఇవ్వరు. ఎందుకు చెప్పాలి మీరు ఒట్టి అబద్ధాల మాటలు? ఓట్ల కోసం చెప్తున్నారా మీరు? ఎన్నికైన తర్వాత అది మర్చిపోతున్నారా? ఇదంతా కూడా నిరుద్యోగులు నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కూడా గ్రహిస్తూ ఉన్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థను మరి రేషనలైజేషన్ రేషనలైజేషన్ అనే పేరుతో జనవరి ఇరవై ఐదో తారీఖున ఒక జీవో నంబర్ ఒకటిని తీసుకురావడం జరిగింది. దాంట్లో సచివాలయాలను ఏబీసీ కేటగిరీలుగా విభజించి కేటగిరీని బట్టి సిబ్బందిని కూడా కేటాయించాలనేటువంటి డెసిషన్ తీసుకోవడం కూడా ఆ యొక్క జీవో ద్వారా చేశారు. రెండు వేల ఐదు వందల జనాభా లోపు ఉంటే ఆ సచివాలయాలను ఏ కేటగిరీలోకి తీసుకొస్తామన్నారు. అదేవిధంగా రెండు వేల ఐదు వందల ఒకటి నుంచి మూడు వేల ఐదు వందల వరకు జనాభా ఉండేటువంటి సచివాలయాన్ని బి కేటగిరీలోకి తీసుకొస్తామన్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల ఒకటి నుంచి ఎక్కువ ఎంత ఉంటే అంత జనాభా ఉన్నటువంటి సచివాలయాల్ని సి కేటగిరీ కిందకి తీసుకొస్తామన్నారు అని మరి ఆ యొక్క ఒకటి నంబర్ జీవోలో ఇవ్వడం జరిగింది. అయితే దాంట్లో ఏ కేటగిరీ అనే దాంట్లో ఒక ఆరు మంది ఉద్యోగస్తులు పెడతాం. అంటే వీళ్ళు ఉద్యోగస్తులు తగ్గించి చిన్నాభిన్నం చేసి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వేకెన్సీస్ అన్ని కూడా అబాలిష్ చేసి రద్దు చేసి నిరుద్యోగులకి నోట్లో మట్టి కొట్టి అబ్బ కొంతమందిని సర్ప్లస్ కింద చూపెట్టి వాళ్ళను ఇతర శాఖలకు బదిలీ చేసి వాళ్ళని కన్ఫ్యూజన్ క్రియేట్ చేయించి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఏ కేటగిరీలో ఆరు మంది అంటే ఒక రెండు పోస్టులని జనరల్ ఫంక్షనర్స్ కింద, నాలుగు మందినేమో టెక్నికల్ ఫంక్షనర్స్ కింద ఏ కేటగిరీలో. అదేవిధంగా బి కేటగిరీకి వచ్చేటప్పటికి ఏడు మందిలో ముగ్గురిని జనరల్ జనరల్ ఫంక్షనరీస్ కింద, నలుగురిని టెక్నికల్ ఫంక్షనరీస్ కింద చూపెడుతూ, అదేవిధంగా సి కేటగిరీలో ఎనిమిది మందిలో నాలుగు జనరల్, నాలుగు టెక్నికల్ దీంట్లో తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా యాస్పిరేషన్ ఫంక్షనరీస్లో ఆ ఉన్నటువంటి వాళ్ళలో ఒక వన్ ఆఫ్ the పర్సన్ని ఒక దాంట్లో పొజిషన్లో పెడతామని చెప్పి చెప్పడం జరిగింది.
అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం మరలా మొన్న అంటే గురువారం నాడు జిఓఎంఎస్ నెంబర్ మూడుని ఇవ్వడం జరిగింది. అందులో గ్రామ సచివాలయాలకు సంబంధించి మరి కేటగిరీస్ని బట్టి జనరల్ ఫంక్షనరీస్కి కేటాయించడం, స్టాఫ్ని జనరల్ ఫంక్షనరీస్కి ఒక సిస్టమ్, దాన్ని general functionaries and technical functionaries అనే సిస్టంలో జనరల్ ఫంక్షనరీస్కి సంబంధించి ఏ ఏ విధంగా ఉద్యోగస్తులు ఉండాలనే దాని మీద మూడో నంబర్ జీవోని ఇవ్వడం జరిగింది. రిగార్డింగ్ టెక్నికల్ ఫంక్షనరీస్కి సంబంధించి సపరేట్ ఆర్డర్స్ త్వరలో ఇస్తామని చెప్పారు. అయితే నేను అదే చెప్తున్నాను, ఈ వ్యవస్థ సిస్టమేటిక్గా పనిచేస్తుంది. ఒక విఆర్ఓ అక్కడ పనిచేయడం మూలన ప్రతి ఒక్కరికి ఏదైనా కావాలన్నప్పుడు పలకడం, ఆ విఆర్ఓ అటెండ్ కావడం, పంచాయత్ సెక్రటరీస్ అటెండ్ కావడం, ఆ పంచాయతీ లెవెల్లో గ్రామ సచివాలయాలలో ఎన్ని ఒక ఒక్కొక్క పంచాయతీల్లో గ్రామ సచివాలయాలు కొన్ని దగ్గర ఎక్కువ ఉండొచ్చు, కొన్ని సచివాలయాల్లో ఒక్కొక్క దగ్గర చిన్న పంచాయతీలు ఉన్నప్పుడు ఒకే సచివాలయం కింద కూడా గ్రా పంచాయతీలు కూడా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. మరి దీనివలన ఈ వ్యవస్థే ఏదైతే పల్లెటూర్లలో ప్రతి ఒక్కరికి వాళ్ళ మా ఆ విలేజ్లో ఈ యొక్క వ్యవస్థ ఉంది, దీని ద్వారా మనం లబ్ధి లబ్ధి పొందుతున్నాం, మనం ఏదైనా కూడా సాధించుకోగలుగుతున్నాం అనే నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా ఈ యొక్క వ్యవస్థలో ఉద్యోగస్తుల్ని తగ్గించి వాళ్ళని కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి చేస్తూ ఉన్నారు. దీనివలన ఈ రేషనలైజేషన్ అనే మాట వలన కొన్ని పోస్టులు రద్దు చేయబడతాయి. అదే చెప్పాను కదా, దాదాపు ఒక ఇరవై ఐదు వేలు దాకా గ్రామ సచివాలయాలతో పాటు, అదేవిధంగా వార్డు సచివాలయాలతో పాటు, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు కూడా తీసుకొస్తున్నారు. వాటిని కూడా దాదాపు వాటిల్లో కూడా ఆరు వేల దాకా వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి దాదాపుగా ఒక ఇరవై ఐదు వేల దాకా తీసుకొచ్చి దాంట్లో పొదుపు మేము సంపద సృష్టిస్తామంటున్నారు చూడండి. ఈ వేకెన్సీస్ అన్ని కూడా రద్దు చేస్తే సంపద సృష్టించినట్టు అవుతుంది. నిరుద్యోగుల్ని పెంచుతున్నామనే మాట పక్క అది ఊరికే చెప్తారు, మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, లక్షల ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి. ఉన్నటువంటి వేకెన్సీస్ని రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది అని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాక జనరల్ ఫంక్షనరీస్కి చే ఫంక్షనరీస్కి చేసిన ఫిక్సేషన్ ఏదైతే జనరల్ ఫంక్షనరీస్లో ఈ యొక్క వేకెన్సీస్ ఏదైతే సిస్టమ్ చెప్పారో అది సరిగా లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. ఇది సచివాలయ ప్రాముఖ్యత మరియు ఆవశ్యకతపై కూడా ప్రతికూల ప్రభావం చూపేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక విఆర్ఓ ఒక విఆర్ఓ ఒక సచివాలయంలో ఇంతకు ముందు ఉండేవాడు, ఇప్పుడు రెండు సచివాలయాలకు ఒక విఆర్ఓ ఉంటాడు. ఏమంటే ఒక సచివాలయానికి పోయి విఆర్ఓ ఎక్కడున్నాడు అని అంటే ఇంకొక సచివాలయంలో ఉన్నాడని చెప్తారు. ఆ సచివాలయం దగ్గర పోతే ఈ ఆ సచివాలయం దగ్గర పోయినారని చెప్తారు. ఏ సచివాలయంలో ఉంటారు వాళ్ళు? దానికి కూడా ఆన్సర్ లేదు. వాళ్ళు ఒక సచివాలయానికి ఒక సచివాలయం వాళ్ళు చెప్తున్నారు ఉద్యోగస్తులు, సార్ మేము సచివాలయాలు ఒక రెండో మూడో తిరగాలంటే మాకు కన్వీనియన్స్ ఎవరిస్తారు సార్, మేము ఒక ఐదారు కిలోమీటర్లు తిరగాల, రోజుకు పది కిలోమీటర్లు రెండు మూడు దగ్గర తిరగాలంటే మాకు కన్వీనియన్స్ ఎవరిస్తారు సార్, మాకేమైనా జీతం పెంచుతారా ఏంటి అని చెప్పేసి కూడా ఈ ఉద్యోగస్తులు క్వశ్చన్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి కొన్ని సచివాలయాల్లో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంచాయతీ పంచాయతీలు ఉన్నప్పటికీ కూడా అక్కడ పంచాయతీ కార్యదర్శుల పోస్టులను రేషనలైజేషన్ పేరుతో తీసేశారు. ఈ నిర్ణయం వలన పంచాయతీల మరియు పంచాయతీ సెక్రటరీల ప్రాముఖ్యతపై చాలా సందోహ సందేహాలు వస్తున్నాయి అని చెప్పేసి కూడా ఉద్యోగస్తులు చెబుతూ ఉన్నారు. కొన్ని పంచాయతీలకు ఒకటి కంటే ఎక్కువ సచివాలయాలు ఉన్న పరిస్థితుల్లో కూడా ఫిక్సేషన్ సరిగా లేదు అని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నారు. ఇది పంచాయతీల సమర్థత మరియు పంచాయతీ పాలనలో తీవ్ర ఇబ్బందిని కలిగజేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉండొచ్చు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఒకే ఉద్యోగికి డిఫరెంట్ వర్క్స్, ఎక్కువ పనులు కేటాయించడం మూలాన ఆ ఉద్యోగుల మీద అధికంగా భారం పడడం మూలాన వాళ్ళు పనితనం పనితనం లోపిస్తుంది. పని భారం పెరగడం మూలన పనితనం కూడా లోపిస్తుంది. అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పేసి కూడా ఉద్యోగస్తులు వాపోతున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఒక పంచాయతీకి ఒక కార్యదర్శి అనే సిస్టంలో మరి ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం జీవో కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి పంచాయతీలో కూడా ఒక కార్యదర్శి ఉండాలి. అలా కాకుండా మరి ఇప్పుడు రెండింటికో మూడింటికో కలిపి చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా పరిపాలన సామర్థ్యం అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రేషనలైజేషన్ సరిగా జరగకపోవడం వలన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అంతా కూడా కన్ఫ్యూజన్గా ఉంది. ఇంతకుముందు ఒక పని చేసి ఇంకొక పనికి మారడం మూలన ఆ పనిలో నాణ్యత, అలసత్వం వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఒక ఉద్యోగము దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి పంచాయత్ సెక్రటరీ ఈ సిస్టమ్స్ ఇవన్నీ కూడా గ్రామ సచివాలయాలు వచ్చి ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది. వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఒక సిస్టంలో పనిచే పనిచేస్తూ ఉన్నారు. అది కాకుండా ఈ రోజున జనరల్గా ఇంకోటి తీసుకుపోయి ఏదైనా చేయాలనే దానికి తీసుకెళ్తున్నారు. అంటే ఇన్ని రోజులు ఉన్నటువంటి ఆ యొక్క ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అదంతా కూడా వేస్ట్గా ఈ రోజున వేస్ట్ అయిపోతూ ఉంది. మరి రేషనలైజేషన్ వలన ఈ వ్యవస్థలో కొంతమంది ఉద్యోగస్తులు సర్ప్లస్గా కూడా మిగలడంతో పాటు వేకెన్సీస్ అన్నీ కూడా అబాలిష్ అయిపోతున్నాయి. సర్ప్లస్లుగా మిగిలినటువంటి ఆ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ పదిహేను వేల మంది దాకా వాళ్లకు ఆందోళన ఉన్నారు. మమ్మల్ని ఎక్కడ వేస్తారో, ఏ డిపార్ట్మెంట్లో వేస్తారో, మా పరిస్థితి ఏందో, మా ప్రమోషన్లు ఏందో అనేటువంటి మనస్తాపంతో వాళ్ళు ఉన్నారు. మరి రాష్ట్ర ప్రజలకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సంక్షేమ పథకాలు మరి సకాలంలో త్వరగా అందుతున్నాయి కాబట్టి అలాంటి వ్యవస్థను మరి విచ్ఛిన్నం చేయొద్దు. ఏ విధంగా అయితే ఇప్పుడు నడుస్తున్నదో దాన్ని ఏ విధంగా ఇంకా బలోపేతం చేసేదానికి ప్రభుత్వం మరి ప్రయత్నం చేయాలి. కానీ ఏదో ఇంతకుముందు గవర్నమెంట్ పెట్టింది దాన్ని ఏదో విధంగా మేము తప్పుపట్టి రేషనలైజేషన్ పేరుతో దాన్ని దెబ్బతీయాలనేటటువంటి ఆ యొక్క ఆలోచనని ప్రభుత్వము మానుకోవాలి. ఎందుకంటే ఈ రోజున దాదాపు మరి రాష్ట్ర ఉద్యోగస్తులలో మరి వన్ ఫోర్త్ ఆఫ్ the ఉద్యోగస్తులు ఈ రోజున ఈ గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్నారు. ఒకే వ్యవస్థలో లక్ష ఇరవై ఐదు వేలు పైగా ఉద్యోగస్తులు పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఇదొక్కటే కనపడతా ఉంది టీచర్స్ తర్వాత. అలాంటి వ్యవస్థని, అలాంటి ఉద్యోగులు ఒక సిస్టంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని కన్ఫ్యూజన్ లేక నెచ్చ నెట్టకుండా సిస్టమేటిక్గా పనిచేసి ప్రజలకు ఏదైతే ఉపయోగకరంగా ఉందో, ఏదైతే ప్రజలకు మరి ఈ రోజున ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నింటినీ కూడా గడప వద్దకు చేరుస్తున్నారో అలాంటి యొక్క ఈ వ్యవస్థని ఇంకా మరి అభివృద్ధి పదంలో మరి డెవలప్మెంట్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా తీసుకురావాలి. కానీ మరి ఏదో విధంగా దాన్ని దెబ్బతీసేదానికి మాత్రం ప్రభుత్వము ఆలోచన విరమించుకుని ఈ ఉద్యోగ వ్యవస్థనందరినీ కూడా కాపాడాలని చెప్పేసి Y S R C P employees and pensioners wings తరఫు నుంచి నేను ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మూడు రోజుల క్రితం పవన్ కళ్యాణ్ ఒక వ్యాఖ్య చేశారు. అసలు వాలంటీర్లకు సంబంధించి వారి జీవితాలు నాశనం చేసిందే మీ ప్రభుత్వం అని.
వాటికి సంబంధించి ఒక్క జీవో కానీ ఉత్తర్వులు ఏవి కూడా గవర్నమెంట్లో లేవని కూడా అన్నారు.
నేను లాస్ట్ ప్రెస్ మీట్లో జీవో కూడా చూపెట్టాను, దీని మీద పర్టికులర్గా పెట్టి. ప్రభుత్వము ఇంతకు ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము జీవో రూపం జీవో కూడా ఇచ్చింది, హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా ఉంది, శాలరీస్ కూడా బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ కూడా చూపెట్టారు ఆ రోజు నేను, బీఆర్ఓ కూడా ఇచ్చింది. ఆ యొక్క శాలరీస్ కూడా ఎవ్రీ మంత్ బిల్స్ వేసి ప్రభుత్వ ఖజానా నుంచి డ్రా చేసి వాళ్ళకి ఎవ్రీ మంత్ ఐదు వేలు చొప్పున ఈ ఈ వాలంటీర్స్ అందరికీ కూడా శాలరీస్ ఇచ్చారు. అదే పవన్ కళ్యాణ్ గారు నేను అడిగాను ఆ రోజు కూడా, ఈ రోజు కూడా అడుగుతున్నా, మీరు ఆ శాఖకి మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మీకు అంత మాత్రం తెలియదా అని అడుగుతున్నా. మీ శాఖలో ఇంతకు ముందు ఏమి జరిగింది? జీవో రూపకంగా మరి వాళ్ళందరికీ కూడా శాలరీస్ డ్రా చేసి ఎవ్రీ మంత్ వాళ్ళకు డిస్పర్స్ చేసినటువంటి సంఘటన మీకు తెలియదా? తెలిసి కూడా అబద్ధాలు చెప్తున్నారా అనిపిస్తా ఉంది. ఆ జీవోలు కూడా ఉన్నాయి, జీవోలు ఉన్నప్పుడు మీకు తెలియకపోవడం ఏంటి? ఏదో విధంగా అవి దానికి సంబంధించిన రికార్డే కనిపించట్లేదు. అసలు ఏం చేస్తారో ఏమంటే ఆనాడున్నటువంటి ప్రభుత్వం లేకపోతే ఎవరి జోబులో నుంచి ఇచ్చారా? ప్రభుత్వం నుంచి డబ్బులు ఇవ్వకపోతే కోట్లాది రూపాయలు వాళ్ళకి వాలంటీర్స్కి దాదాపు రెండు లక్షల అరవై అరవై ఆరు వేల మంది ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థకి ప్రతి నెల రావాల్సినటువంటి జీతము ఎవరి జోబీలో నుంచి ఇచ్చారు? ప్రభుత్వము దగ్గర నుంచి డ్రా చేసి ఇచ్చారు. కావాలంటే ఆ యొక్క శాఖలో ఆ జీవోలను చూసుకొని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి బడ్జెట్ రిలీజ్ ఆర్డర్స్ కానీ పే బిల్స్ కానీ చెక్ చేసుకొని మాట్లాడాలి అని చెప్పేసి కూడా వాళ్ళకి హితవు చేస్తూ ఆ యొక్క వాలంటీర్ వ్యవస్థను కూడా తప్పకుండా కొనసాగిస్తూ ఏదైతే ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారో ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామన్నారో వాళ్ళందరూ ఈ రోజు రోడ్డు మీద పడేశారు. అవసరం ఉన్నప్పుడు వాడుకున్నారు వాళ్ళని. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, అక్కడ విజయవాడలో వరదలు వచ్చినప్పుడు అయ్యా మీరు రండి, మిమ్మల్ని చేసుకొని మాట్లాడాలి అని చెప్పేసి కూడా వాళ్ళకి హితవు చేస్తూ ఆ యొక్క వాలంటీర్ వ్యవస్థను కూడా తప్పకుండా కొనసాగిస్తూ ఏదైతే ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారో ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామన్నారో వాళ్ళందరూ ఈ రోజు రోడ్డు మీద పడేశారు. అవసరం ఉన్నప్పుడు వాడుకున్నారు వాళ్ళని. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, అక్కడ విజయవాడలో వరదలు వచ్చినప్పుడు అయ్యా మీరు రండి, మిమ్మల్ని మీకు మిమ్మల్ని అందరినీ కూడా కంటిన్యూ చేస్తాం, మీకు పదివేలు పెంచుతామని ఆశ చూపెట్టారు. వరదలు వెళ్ళిపోయిన తర్వాత మీరెవరో మాకు తెలియదు, మీరు అసలు ఉద్యోగాల్లోనే లేరు, అసలు ఎక్కడున్నారు మీరు అనే కాడికి ఈ రోజున ప్రభుత్వం మాట్లాడుతుందంటే హాస్యాస్పదం. ఏమి చదువుకోనోడు మాట్లాడే విధంగా ఉంది తప్ప ఒక మినిస్టర్లు లేకపోతే ఒక ప్రభుత్వములో ఒక అధికారి కానీ లేకపోతే ఒక మినిస్టర్ కానీ మాట్లాడుతున్నట్టుగా ఎక్కడ అనిపించట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.